Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త hindu దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ద్వారకా తిరుమల చిన్నవెంకన్న ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు ఆలయ అధికారులు. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో నగదుతో పాటు కానుకల రూపేణా బంగారం, వెండి సమర్పించారు భక్తులు. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్న వెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. స్వామివారికి నగదు రూపంలో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల అధిక ఆదాయం లభించింది.
అలరిన చైతన్య
భక్తుల కానుకల రూపేణా నూట ముప్పై ఏడు గ్రాముల బంగారం, మూడు కేజీల నూట ముప్పై గ్రాముల వెండి, అలాగే విదేశీ కరెన్సీ లభించింది. అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయం.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని ఆరిగూడెం గ్రామంలో లింగమంతుల స్వామి జాతర అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జాతరలో గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జాతర సందర్భంగా యాదవ కుల ఆడపడుచులు, యువకులు లింగమంతుని స్వామికి మ్రొక్కులు చెల్లించుకున్నారు. ధూపదీప నైవేద్యాలతో బోనాలను సమర్పిస్తూ గ్రామ వీధుల్లో శోభాయమానంగా ప్రదర్శన నిర్వహించారు. గజ్జల గలగలలు, కటార్ల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో గ్రామ పురవీధులు మారుమ్రోగాయి.
భక్తిపూరిత వాతావరణంలో గ్రామం అంతా పండుగ వాతావరణాన్ని తలపించింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు లింగమంతుని కృపకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. లింగమంతుని జాతర వేడుకలో ఆరెగూడెం యాదవ సంఘం నాయకులు, మహిళలు, యువకులు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జాతర సందర్భంగా వచ్చిన భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు అధికారులు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రుస్తుంబాబాదలో వేంచేసి ఉన్న శ్రీ గోగులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. వేలాది మంది భక్తులు నిప్పులగుండంలో నడిచి తమ మొక్కులను తీర్చుకున్నారు.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడు.
శ్రీ గోగులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. కనులు మిరుమిట్లు గొలిపే విధంగా బాణాసంచాలు పేలుస్తూ గరగల నృత్యాలు, డప్పులు, వాయిద్యాలతో అమ్మవారి జాతర ఘనంగా నిర్వహించారు. జాతర సందర్భంగా వేలాది మంది భక్తులు నిప్పులగుండంలో నడిచి తమ మ్రొక్కులను తీర్చుకున్నారు. ఈ మహోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు, అధికారులు పాల్గొన్నారు.
శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే నాలకే మరుదు సోమునితో బుట్టువట
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి రథోత్సవం ఆలయ పురవీధుల గుండా కన్నుల పండుగ నిర్వహించారు దేవస్థానం అధికారులు. నవనారసింహస్వామి క్షేత్రాలలో ఒకటైన జగిత్యాల ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవాలు కన్నుల పండుగ నిర్వహించారు దేవస్థానం అధికారులు, అర్చకులు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు అనంతరం స్వామివార్ల ఉత్సవమూర్తులను ఆలయం ముందు పుష్పమాలలతో అందంగా అలంకరించిన రథములపై కూర్చుండపెట్టి హారతులు సమర్పించారు. క్యూ పద్ధతిలో భక్తులు ముగ్గురు స్వాములను దర్శించుకున్నారు. ఆలయం ముందు నుంచి మంగళ వాయిద్యాలు, భక్తుల జయ జయధ్వానాల నడుమ రథములు ముందుకు సాగాయి.
సకల దేవతలును జయవెట్టుచున్నారు చకితులై దానవులు సమసిరదే. సకల దేవతలును జయవెట్టుచున్నారు చకితులై దానవులు సమసి.
రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ శివ కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా పట్టణ పురవీధుల్లో రథోత్సవాన్ని నిర్వహించారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభస్వామి ఉత్సవమూర్తులను రథాలపై ప్రతిష్ఠించి పూజలు నిర్వహించి ఊరేగించారు.
రథోత్సవం ముందు భక్తులు, శివపార్వతులు డప్పు చప్పుళ్ల మధ్య నృత్యాలు చేశారు. రథోత్సవంలో వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సందడి చేయగా కాంగ్రెస్ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. వేణుగోపాలస్వామి గుడి ముందు ఆలయ అర్చకులు స్వామివారికి హారతినిచ్చి అనంతరం తిరిగి ఉత్సవమూర్తులను ఆలయానికి తీసుకొచ్చారు.
భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో.
శ్రీకాకుళం జిల్లా పోలవరం గ్రామంలో పాసిపోలమ్మ తల్లి అమ్మవారి సిరిమానోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఐదు రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు టెక్కలి పోలీసులు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం పోలవరం గ్రామదేవత పాసి పోలమ్మ తల్లి అమ్మవారి సిరిమానోత్సవం ఐదు రోజుల పాటు వైభవంగా నిర్వహించారు. తొమ్మిదేళ్లకు ఒకసారి జరిగే ఈ ఉత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, సాంస్కృతిక ప్రదర్శనలతో సిరిమానోత్సవ వేడుక కొనసాగింది. గ్రామ శివారున పాసిపోలమ్మగా కొలిచే చెట్టు వద్ద గ్రామస్తులు ఘటాలతో వెళ్లి మొక్కులు తీర్చుకున్నారు. ఈ గ్రామదేవత ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు టెక్కలి పోలీసులు.
నా పేరు జి బాలకృష్ణ, పోలవరం గ్రామం, టెక్కలి మండలం, శ్రీకాకుళం జిల్లా. నేను పోలవరం సర్పంచ్ జి జి బాలకృష్ణ. ఈరోజు పోలవరం గ్రామంలో పాసిపోలమ్మ అమ్మవారి పండుగలు జరుపుకున్న ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఆరు వరకు ఆరు రోజులు ఘనంగా నిర్వహించబడును. ఈ యొక్క పాసిపోలమ్మ పండుగలు సిరిమానోత్సవ పండుగలు. ఇవి సిరిమానోత్సవ పండుగలు అంటే విజయనగరం ధీటుగా ఈ తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి భారీ భజంత్రాలతో, ఊరేగింపు కార్యాలతో కార్యక్రమంతో జరపబడును. ఈ ఈ సిరిమానోత్సవం మాకు పూర్వం పెద్దలు గంగాధర్ చౌదరి గారు, వాళ్ళ నాన్నగారు పెద్దలు, వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ నుంచి ఆ సిరిమానోత్సవం మీద కూర్చొని ఆ తర్వాత వాళ్ళ కొడుకు, అలాగే పోలవరం గ్రామ పెద్దల సమక్షంలో ఈ సిరిమానోత్సవం జరపబడును. ఈ పాసిపోలమ్మకి మా గ్రామం అందరము నమ్ముకుని ఉంటాము. ఈ పాసిపోలమ్మ పండుగలకి మేము మా గ్రామంలో సుభిక్షంగా ఉంటాము. మా గ్రామం చాలా ఆనందంగా పంటలు కానీ కార్యక్రమాలు కానీ మా గ్రామంలో అందరూ సుభిక్షంగా ఉన్నాము.
హైదరాబాద్ బోరబండ శ్రీ వివేకానంద నగర్లో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ పోచమ్మ అమ్మవారి ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు గ్రామస్తులు. ఫాల్గుణ మాసం శుక్రవారాన్ని పురస్కరించుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పణ, సామూహిక లలితాపారాయణ కార్యక్రమాలు జరిగాయి. కోరిన కోర్కెలు తీర్చే అమ్మగా వెలుగొందుతున్నది హైదరాబాద్ బోరబండ శ్రీ వివేకానంద నగర్లో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు. ఫాల్గుణ మాసం శుక్రవారం పురస్కరించుకుని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పణ, సామూహిక లలితా పారాయణం కార్యక్రమాలు నిర్వహించారు స్థానికులు. పెద్ద సంఖ్యలో భక్తులంతా కలిసి అమ్మవారికి ఒడిబియ్యంని సమర్పించారు. తర్వాత సామూహిక లలితా పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారి ఒడి నింపితే కోరిన కోరికలు తీరతాయని భక్తుల నమ్మకం.
హిమచల కుమారి పార్వతి, ఈశ్వరి శంకరి పార్వతి. హిమచల కుమారి పార్వతి, ఈశ్వరి శంకరి పార్వతి. కుమార జననీ పార్వతి, కుంకుమ.
ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దేవాలయము శ్రీ వివేకానంద నగర్ కాలనీలో వెంచేసినటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయము. ఇక్కడ రెండు వేల ఇరవై మూడో సంవత్సరము మార్చి నెలలో అత్యంత అంగరంగ వైభవపేతంగా అమ్మవారిని స్వయంభూగా చూసినటువంటి భక్తులు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి తదనంతరము సంవత్సరం వ్యవధిలోనే ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ రోజు నుండి నేటి దాకా అత్యంత అంగరంగ వైభవపేతంగా పూజా కార్యక్రమం నిర్వహిస్తూ వస్తుంది. అంతేకాక ఇక్కడ అనేక రకమైనటువంటి అమ్మవారి పూజా కార్యక్రమాలు నెరవేరుస్తూ ఉంటారు. ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఏ విధంగా అయితే ప్రతిరోజు కూడా నిత్య కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో అదేవిధంగా మన దేవాలయంలో కూడా ప్రతినిత్యం కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. దానిలో భాగంగా ప్రతి శుక్రవారం కూడా ఉదయము ఐదున్నర గంటలకు పంచామృతాల చేత అభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, తదనంతరం అమ్మవారికి అలంకరణ నిర్వహించిన అనంతరము మన యొక్క కాలనీలో వెంచేసినటువంటి మహిళల చేత శ్రీచక్ర కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా ఉదయము పదిన్నర గంటల నుండి పన్నెండు గంటల సమయం వరకు శ్రీచక్ర కుంకుమార్చన కార్యక్రమంతో పాటు మన కాలనీలో వెంచేసినటువంటి లలితామాతల చేత లలితా సహస్రనామ పారాయణము, రాహుకాల దీపాలంకరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇక్కడ మన యొక్క అమ్మవారి విశిష్టత ఏంటంటే, ఎవరైనా భక్తులు కనుక ఇక్కడ ఉన్నటువంటి నవశక్తి అమ్మవారి యొక్క వృక్షానికి ఏదైనా ముడుపును కట్టి ఆ కోరికలు నెరవేరితే తప్పకుండా అమ్మవారికి ఇక్కడ వడబియ్యం పోసి అమ్మవారికి వారికి రకమైనటువంటి ముడుపులు చెల్లిస్తూ ఉంటారు. దానిలో భాగంగా మన దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా దసరా నవరాత్రి మహోత్సవ కార్యక్రమం అత్యంత అంగరంగ వైభవపేతంగా నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల చేత అమ్మవారు మనందరికీ కూడా దర్శనమిస్తూ అనేక రకాలుగా అమ్మవారు మనందరికీ కూడా కోరికలు నెరవేరుస్తూ ఉంటారు. కావున ఇక్కడ అమ్మవారికి స్వయంభూ అమ్మవారు కాబట్టి ఏ కోరికలు కోరుకున్నా కూడా మీరందరికీ కూడా నెరవేరుతాయని మనందరూ కూడా నమ్మిక.
శ్రీమాత్రే నమః. ఇక్కడ మన వివేకానంద నగర్ కాలనీ బోరబండ దగ్గర మన దుర్గా పోచమ్మ నాగదేవతల ఆలయం ఉంది. గత ఇరవై రెండు సంవత్సరాలు క్రితం ప్రతిష్ఠ అయింది అమ్మవారు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి అందరికీ భక్తుల్ని చల్లని చూపులతో ఆవిడ ఆదుకుంటూ ఆమె ఆవిడ సేవలో మమ్మల్ని అందరినీ లలిత నేర్పించి చక్కగా అందరినీ లలితామాతలుగా తయారు చేసి అనేక గుళ్ళల్లో చదివిస్తూ ఆ మా వంతు సేవ మేము చేసుకునేటట్టు ఆమె ఆశీర్వాదం పొందుతూ చాలామందికి చాలా రకరకాలుగా ఈ అమ్మవారు విశేషంగా అమ్మ అందరినీ ఆదుకుని చక్కగా ఇవాళ వడిబియ్యం మహోత్సవం పదకొండు మంది నూట యాభై కేజీలతో వడిబియ్యం పోయించుకుంది అమ్మ. చాలా విశేషమైన అమ్మవారు ఈవిడ. మీరందరూ కూడా చాలా అమ్మవారి పరిపాలనలో అందరూ కూడా అమ్మవారి సేవలో చక్కగా లలితా సేవ చేసుకుంటూ మనం కూడా అమ్మవారి సేవలోనే ఆవిడ మనకి ఏమేం చేసిందో అది కృతజ్ఞతగా ఆమెకి మన లలితామాతలందరూ ఇక్కడ ప్రతి శుక్రవారం పదకొండు గంటలకు జరుగుతుంది అమ్మవారి అభిషేకం, ఇలా లలితా పారాయణం జరుగుతుంది.
ప్రతి సంవత్సరం భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణానికి తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లో భక్తి శ్రద్ధలతో కోటితో వలిచిన తలంబ్రాలను భక్తులు సమర్పిస్తూ ఉంటారు. ఈ విధంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం చేల్పూలు గ్రామానికి చెందిన భక్త రామదాసు భక్తి మండలి గత ఏడు సంవత్సరాలుగా సీతారాముల కళ్యాణానికి కోటి కోటి తలంబ్రాలను సమర్పిస్తున్నారు.
భద్రాచలంలో ఏప్రిల్ నాలుగున జరగనున్న సీతారాముల కళ్యాణానికి జయశంకర్ భూపాలపల్లి జిల్లా చేల్పూరు గ్రామానికి చెందిన భక్తరామదాసు భక్తమండలి భక్తులు ఎనిమిదవసారి గోటి తలంబ్రాలను సమర్పించారు. ఈ ఏడాది నూట ముప్పై కేజీల గోటితో వలిచిన కోటి తలంబ్రాలను సీతారాముల కళ్యాణానికి సమర్పించారు. సుమారు రెండు వందల మంది భక్తులు భద్రాచలం చేరుకుని రామనామస్మరణలతో కోటి గోటి తలంబ్రాలను స్వామివారికి సమర్పించారు.
దేవదేవం భజే దివ్యప్రభావం. దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం.
బాపట్ల జిల్లా మార్టూరులో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మార్టూరులోని దుర్గామల్లేశ్వరి స్వామి ఆలయంలో జరిగిన ఈ కళ్యాణ మహోత్సవానికి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
ॐ सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्र।
ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించారు ఆలయ ఈవో ఎర్రంశెట్టి భద్రాజీ. ఈ లెక్కింపులో ఆలయ అధికారులు, భక్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి హుండీ లెక్కింపు నిర్వహించగా నలభై రెండు రోజులకు గాను అరవై ఒక్క లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల పదహారు రూపాయల నగదును భక్తులు సమర్పించారు.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ భక్తి చేసే
నగదుతో పాటు ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం, రెండు కేజీల నాలుగు వందల గ్రాముల వెండి, అలాగే విదేశీ కరెన్సీ లభించాయి. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ ప్రధాన అర్చకులు, భక్తులు, సిబ్బంది పాల్గొన్నారు.
హత్తి కొలిచేరట యక్షులును గంధర్వులు చిత్తగించి పొగడేరు సిద్ధ సాధ్యులు.
hindu dharmam ఉగాది పంచాంగాన్ని ఆవిష్కరించారు T T D chairman Shri B R Naidu. Tirumala శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న పెద్దజీయర్ మఠంలోని దేవుడి మందిరంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది పంచాంగాలకు జీయర్ స్వామి పూజలు చేశారు. అనంతరం శ్రీ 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 శటగోప రామానుజ పెద్దజీయర్ స్వామివారు, చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు కలిసి పంచాంగాన్ని ఆవిష్కరించారు. తిథి, వార, నక్షత్ర, రాశి ఫలాలతో పాటు పలు ఆధ్యాత్మిక విశేషాలు కలిగిన ఈ పంచాంగానికి తెలుగు రాష్ట్రాల్లో మంచి ఆదరణ ఉంది. ఆ విశేషాలను ఇప్పుడు కనులారా వీక్షిద్దాం.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.